Welcome to Tarot Divine Messages 1. Dear viewers, నిజానికి మీ బ్యాలెన్స్ని, మీ జీవితాన్ని తలకిందులు చేయమని డబ్బులు ఇచ్చారంట. ఎవరు వాళ్ళు ఇచ్చింది, ఎవరికి ఇచ్చారు, ఏం చేయమని ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఏంజల్ని అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ముగ్గురు జీవితాలను ఆపాలి అని అనుకుంటున్నారంట. ముగ్గురిని ఆపాలి అని ప్రయత్నం కూడా చేస్తున్నారంట. అసలు ఎవరతను, ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఏమనుకొని చేస్తున్నారు, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు ఈ విషయంలో, ఫ్యూచర్లో అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో నిజానికి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసామని డబ్బులు ఇచ్చారంట. ఎస్, ఆపేయండి అని చెప్పి చెప్పారంట. న్యూ బిగినింగ్ ఆపేయండి అని చెప్పి న్యూ బిగినింగ్ ఎవరైతే ఇచ్చారో, D is a significant. Highest God permission లేదండి మిమ్మల్ని ఆపడానికి. మీరు మీకు పర్పస్తో పుట్టారు. ఇప్పుడు మీకు గతంలో కంటే కూడా ఇప్పుడు అసలైన మీరు రెస్పాన్సిబిలిటీలో ఉన్నారు. అండ్ ఇప్పుడు మీరు మీ డివైన్ పాత్లో వెళ్తున్నారు. గతం అంతా కూడా కార్మికే, అన్ని బాధలు తిప్పలు, అందరూ బ్యాక్ స్టెప్ వేయడాలు, మీ జీవితంలో ఎదగకుండా తొక్కేయడాలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మీరు వినడాలు, అది నిజం అనుకోవడాలు, ఇవన్నీ కూడా కార్మిక్ కర్మ సైకిల్ చాలా సంవత్సరాలు. ఓకేనా? మన చుట్టూ మీ ఉన్న వాళ్ళే, మీ చుట్టూ ఉన్న వాళ్ళే, మీ వాళ్ళు అనుకున్న వాళ్ళే మీకు వెన్నుపోటు వేశారు. ఇప్పుడు మీకు అర్థమైంది అసలు వాళ్ళే అప్పుడు వాళ్ళు అందుకే అలా చెప్పారా అని ఒక క్లారిటీ కూడా మీకు ఇప్పుడు వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీకు మంచి కోరుకునే వాళ్ళు, మీ వాళ్ళు అని మీరు నమ్మారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయగలిగారు. ఇప్పుడు మీరు వాళ్ళని నమ్మట్లేదు. ఓకేనా? సో వాళ్ళు ఎవరైతే ఆపాలి అని అనుకున్నారో వాళ్ళకి అసలు మొదలు లేదండి. ఓకేనా? మొదలే లేదు. మిమ్మల్ని ఆపాలి అన్న మొదలు ఒక అవకాశాన్ని మీ యొక్క హైయెస్ట్ గాడ్ కొట్టిపడేశారండి. The universe highest God అండి, లోకానికే తండ్రి. అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఓకేనా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చేతులు మార్చినా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఏ రకంగా కూడా పెట్టలేరు. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో చాలా అంటే చాలా వేగంగా పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి, తలదించుకునేలా చెయ్యాలి అని చెప్పి ప్రయత్నం చేశారంటే చేయలేరు. 7 is a significant అండి. 7 మెంబర్స్ బయట వాళ్ళండి, టోటల్గా బయట వాళ్ళు. వాళ్ళు ఏంటంటే పెట్టుబడి లాభాలు వస్తున్నాయని మిమ్మల్ని అలాగే ఒకరిని ఓవర్ బర్డెన్ చేసి వాళ్ళు తలెత్తుకోకుండా చేసేసి వారి జీవితాన్ని తలకిందులు చేసి దాన్ని అవకాశంగా తీసుకొని ఇంకో ఇద్దరిని టైం చూసి ఆపేయాలి. టీ is a significant అండి. ఓకేనా? NT is a significant and judge అండి, జడ్జ్ is a significant. డబ్బులు ఇవ్వాలి, ఎవరైతే అనుకుంటున్నారో ఆఫర్ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఆఫర్ ఇచ్చి ఎవరైతే బాధ పెట్టాలి అని అనుకున్నారో వాళ్ళకైతే ఛాన్స్ లేదండి. ఏ రకంగా కూడా అనుకుంది జరగలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మీ విషయంలో మిమ్మల్ని ఆపాలి అన్న ప్రయత్నాన్నే ఫలించకుండా మీ యొక్క హైయెస్ట్ గాడ్ కొట్టి పడేశారండి, ఓకేనా? వర్క్ ఆన్ చేశారు కానీ అవకాశం లేదు మీ విషయంలో. చేసి నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయింది నలుగురి విషయంలో, ఓకేనా? సాడ్ చేసేయాలి అని అనుకున్నారంట. హోమ్కి సంబంధించిన వాళ్ళే ఇందులో, ఓకేనా? ఇంటి వాళ్ళే, ఇంట్లో ఉన్న వాళ్ళే, ఇంట్లో వాళ్ళే నలుగురిని లేకుండా చేయాలని బయట వాళ్ళతో చేతులు కలిపారు. వీళ్ళకు ఉన్నప్పటికీ స్వతహాగా బయట వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇంకొంచెం ఆజ్యం వేయడం వల్ల వాళ్ళు ఊరేగుతున్నారు. కానీ నిజానికి మిమ్మల్ని ఏదన్నా చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు, బయట వాళ్ళకి అవకాశం లేదు. ప్రయత్నించి బోర్లా పడ్డారు, వాళ్ళ జీవితాలను ఇంకా ఎటు కాకుండా చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు మీ వాళ్ళని ఎందుకు ఎంచుకున్నారంటే బకరాలను చేయడానికి, ఓకేనా? అండ్ వాళ్ళు దొరకకూడదు అనే ఉద్దేశంతో మీ వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి మీ వాళ్ళ చేత చేపిస్తూ ఏదో రకంగా మిమ్మల్ని మీ వాళ్ళని మీరు మీరు కొట్టుకుంటే ఆ బాధల్లో అయిపోయింది. సో ఎవరు దీనికి బాధ్యులు కాదు అన్నట్టుగా మొత్తం మీ వాళ్ళ మీద వేసేసి వీలైతే మొత్తం అందరినీ ఆపేసి ఇంకా ఏ గొడవ ఉండదు అని వాళ్ళ పని వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాన్ని తీసుకొని వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోదాం అనుకున్నారు, ఓకేనా? దీంట్లో అయిన వాళ్ళు కాని వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు అందరి హస్తము ఉందండి. అయినప్పటికీ అందరికీ కనిపించేది మాత్రం స్వయంగా మీ ఇంటి వాళ్ళే, మీ ఇంట్లో వాళ్ళే స్వయంగా కనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతికి ఒక 10,000 ఇచ్చి ఇంకో 5,000 ఇంకొకరికి ఇమ్మని చెప్పి మీ పనిని ఆపండి అని చెప్పిస్తున్నప్పుడు అక్కడ ఎవరు తప్పించుకోగలరు? ఎంతకాలం తప్పించుకోగలరు? ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో డబ్బులు ఇచ్చి రెడ్ హ్యాండెడ్గా మీ వాళ్ళని పట్టిస్తున్నారు. ఫ్యూచర్లో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణం వచ్చినా, ఏదైనా గొడవ అయినా సరే అది ఎవరి మీదకి వెళ్తుంది? ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని అన్నారో వాళ్ళ మీదకే వెళ్తుంది. సో ఈ ప్రయత్నం బయట వాళ్ళు ఆలోచించి the lovers is a significant అండి. Past, ex, divorce, long distance, take as resonate. And ఈ పర్సన్ ఏదైతే ప్రయత్నం చేశారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆ బ్లేమ్ అంతా కూడా ఎవరు చేశారో ఆబ్వియస్లీ చేసిన వాళ్ళు వాళ్ళే. అయినప్పటికీ డబ్బులు ఇచ్చి చేయించిన వాళ్ళు వేరే. కానీ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు పనిష్మెంట్ తీసుకోవాలని అనుకోవట్లే, లాభాన్ని తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ వల్ల వాళ్ళకి ఏదైతే ప్రాఫిటో లేదా ఎవరి నుంచైనా డబ్బులు వస్తాయో లేదా ఎవరి నుంచైనా ప్రాఫిట్ వస్తుందో లేదో ఏదైనా ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి మాత్రం ఫ్రూట్, కష్టం మాత్రం ఈ చేస్తున్న పని మాత్రం ఇంకొకరికి. అండ్ వాళ్ళు ఇస్తున్న ఏదైతే పేమెంట్ ఉందో అండి అది కూడా వారి యొక్క గోతుని వాళ్ళు తవ్వుకోవడానికి వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు, ఓకేనా? సో ఈ పర్సన్ చాలా తెలివిగా ఇంకొకరిని బోర్లా పడేసి వారి జీవితాన్ని వాళ్ళ కుటుంబాన్ని ఎటు కాకుండా చేసేయాలని ఏదైతే ప్రయత్నం చేశారో అది టోటల్గా మిస్సింగ్ అండి, ఓకేనా? ప్రయత్నం చేసిన వాళ్ళు బయట వాళ్ళు, ప్రయత్నానికి మిమ్మల్ని బలివ్వాలనుకుంది మీ ఇంట్లో వాళ్ళని, ఓకేనా? దానికి అవకాశం లేదు. ఎందుకంటే మీరు డివైన్ ప్రొటెక్టెడ్ అండి, డివైన్లీ గైడెడ్, డివైన్లీ ప్రొటెక్టెడ్. మిమ్మల్ని మీ విషయంలో అవకాశంగా తీసుకోవడాన్ని, మీ జీవితాన్ని తలకిందులు చేయడాన్ని హైయెస్ట్ గాడ్ కొట్టిపడేశారు, అక్కడ పనిచేయనివ్వలేదు. ఓకేనా? మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లాన్ అసలు ముందుకే వెళ్ళనివ్వలేదు. అండ్ మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ ఇంట్లో వాళ్ళ విషయంలో చేసిన కుట్ర వెన్నుపోటుని పనిచేయనివ్వలేదండి. ఓకేనా? ప్రయత్నాన్ని మిస్ చేయించారు. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు వాళ్ళ మీద చేసిన ప్రయత్నాన్ని హ్యాపీ ఎండింగ్ లేకుండా, మ్యారేజ్ లేకుండా, ఫోర్ స్టెబిలిటీ, ఇల్లు, ల్యాండ్ ఏదైతే లేకుండా చెయ్యాలి అని అనుకున్నారో ఎస్ ఫుల్ స్టాప్ అండి. ఎవరైతే అనుకున్నారో సిగ్నేచర్ ఫుల్ స్టాప్ అండి. టేక్ యాజ్ రీజనెట్, ఎగురుతున్నప్పుడు full stop, travelling full stop, take as resonate. ఓకేనా? బయట అనమాట, ఇంటి బయట ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళకి అమ్మవారు అడ్డొచ్చారండి. ఓకేనా? అండ్ మీ విషయంలో మీకు మీ ప్రమేయం లేకుండా, మీరు కంట్రోల్ చేయడానికి లేకుండా ఎవరైతే బయట వాళ్ళు ప్రయత్నించారో దాన్ని హైయెస్ట్ గాడ్ ఆపేశారు. టోటల్గా ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు అండ్ వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించారు. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు డబ్బుల కోసమే చేస్తున్నారు ఇదంతా కూడా. ఓకేనా? డబ్బులు ఎవరైతే చేస్తున్నారో, ఎవరికి డబ్బులు సంపాదించాలని చేస్తున్నారో వాళ్ళే డబ్బులు కోల్పోతున్నారు. ఓకేనా? వాళ్ళు ఏది ఆశించి చేస్తున్నారో అది వాళ్ళకి చేరట్లేదు, ఎప్పటికీ చేరదు, దారి కూడా లేదు, అసలు క్రియేట్ చేయడానికే దారి లేదు. మీకు ఫ్యామిలీ లైఫ్ లేకుండా చెయ్యాలని చూస్తున్న వాళ్ళు, ఒకప్పుడు చేసిన వాళ్ళు, ఇంట్లో మీకు ఎమోషనల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మీ వాళ్ళని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టిన వాళ్ళు, వీళ్ళంతా కూడా ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారండి. వాళ్ళు అనుభవిస్తున్నారు. మీ జోలికి వచ్చినందుకే వాళ్ళకి అధోగతి అయ్యింది అని అర్థమయ్యి వాళ్ళు రావడం మానేసి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్న వాళ్ళు తెలిసినప్పుడు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు కదా. అయినా సరే మిమ్మల్ని ఎలాగైనా మళ్ళీ తొక్కేద్దాం, మళ్ళీ ఎదిగిపోతున్నారని చెప్పి మీరు ఆల్రెడీ పడి మిమ్మల్ని తొక్కేశారు. మీరు మళ్ళీ ఇప్పుడు లెగిసి నిలబడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా ప్రయత్నంలోనే మిమ్మల్ని ఆపేయాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకైతే ముందుకు వెళ్దండి. ఓకేనా? వాళ్ళ టైమే అయిపోయే టైం అది. ఖచ్చితంగా మీరు ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని బాధ పెట్టాలి. స్టార్ is a significant. ఓకేనా? టైం కోసం చూస్తున్నారంటే house is a significant. E for ఇద్దరండి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు, ఒక స్టార్ లాగా ఉన్నారని చెప్పేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారంటండి. R S T A letter is a significant అండి. అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఏదేమైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి ఎవరైతే ఆఫర్ ఇచ్చి అవకాశాలు వెతుక్కుంటున్నారో వాళ్ళు అనుకుంది జరగదండి. ఇంట్లో ఒక పర్సన్ అనుకుంది జరగదు. PS is a significant. PS విషయంలో అనుకుంది అంతకన్నా జరగదు. ఓకేనా?
ఇంట్లో ఒక పర్సనే పిఎస్కి సంబంధించి ఏదో కుట్ర చేస్తున్నారంట. వాళ్ళు అనుకుంది జరగదండి. Father figure, daddy figure, take as reason at upper father. మీరు ప్రయాణంలో వెళ్తారు, లేదా మీరు ప్రయాణంలో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయచ్చు, ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని చూసి ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? వెన్నుపోటు అయితే వేయలేరు, ఖచ్చితంగా వేయలేరు. హైయెస్ట్ గాడ్నెస్ పర్మిషన్ లేదండి. ఇంకో కొత్త కుట్రకి తెరదింపడానికి అవకాశమే లేదు, బోర్లా పడతారు. న్యూ బిగినింగ్ లేదు, అసలు మొదలే లేదండి. బాధ పెట్టడానికి ఛాన్స్ కూడా లేదు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ చేస్తున్న ప్రయత్నాల వల్ల వాళ్ళు ఎక్కడికి తప్పించుకోలేరు. వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు తప్పించుకోలేరు, తప్పించుకోగలరు, పారిపోదాం అనుకుంటున్నారంట. మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టేసి అది వేరే వాళ్ళ మీద వేసేసి వాళ్ళు కనిపించకుండా పారిపోదాం అనుకుంటున్నారంట. పారిపోలేరు. ఓకేనా? ఎక్కడికి పారిపోలేరండి. అసలు పారిపోవాలి అన్న వాళ్ళ ఆలోచనే అసలు కుదరదు, అది వేస్ట్, ఆలోచనే వేస్ట్ అండి. ఓకేనా? అండ్ ఒక యంగ్ పర్సన్ పారిపోలేరండి. 4కి ఫుల్ స్టాప్ పెట్టి ఆయన పారిపోదాం అనుకుంటున్నారంట. ఎన్ is a significant, వారికి అవకాశం లేదు. D is a significant, daddy figure, aged person అండి. నలుగురిని మీ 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 ఇంట్లో వాళ్ళ నలుగురిని ఇబ్బంది పెట్టి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారు, అది జరగదు. ఇక్కడ ఇద్దరు పర్సన్స్ మొత్తానికి మేము మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు పారిపోలేరు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయడానికి అవకాశం లేదండి. ఈ విషయాన్ని నైబర్స్ అవకాశంగా తీసుకొని ఓసీలో వస్తున్నారని మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట, ఛాన్స్ లేదు. ఓకేనా? ఏదైతే ఉందో ఖచ్చితంగా క్రియేట్ చేయలేరండి. మిమ్మల్ని ఆపాలి, ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అనే ప్రయత్నాన్ని ఎప్పటికీ క్రియేట్ చేయలేరు. డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. Man is a significant, N is a significant. ఓకేనా? ఒక మ్యాన్ అండి, యంగ్ పర్సన్, మీ ఇంట్లో మ్యాన్కి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారంట. Take as reasonate. Money rotation కాకుండా చేయాలనుకుంటున్నారంట, అదైతే జరగదండి. ఓకేనా? మనీ రొటేషన్ కాకుండా చేయడాన్ని, మీ ఇంట్లో వాళ్ళు ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడాన్ని, మీ ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగోకుండా చేయడాన్ని నిజానికి ఆపేయాలి అనుకుంటున్నారంటండి. ఓకేనా? ఒంట్లో బాగోకుండా చేసి ఆపేయాలి అనుకుంటున్నారంట, జరగదు. అక్కడ అమ్మవారి పర్మిషనే లేదండి. ఓకేనా? ఇదంతా కూడా మీ చుట్టూ జరుగుతుంది ప్రస్తుతం ఎనర్జీ. ఓకేనా? కార్మిక్స్ ఎనర్జీ, మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న దాంట్లో ఎనర్జీ, మీ మీ వాళ్ళ మీద ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారో వాళ్ళ గురించి నిజాలు తెలిసినాయి. అండ్ మీ ఇంట్లో వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో వాటి గురించి క్లారిటీ వచ్చింది. అండ్ మీ లైఫ్, మీ పాతే, మీరు ఫ్యూచర్ గురించి అసలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఏంటంటే మీరు చాలా హెవీగా ప్రొటెక్టెడ్ అండి. ఓకేనా? చాలా అంటే చాలా హెవీగా మీరు ఏదైతే పూజ చేస్తున్నారో, ఏదైతే నమ్మకంతో వెళ్తున్నారో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అనుకున్న గమ్యానికి చేరి తీరుతారండి. ఓకేనా? అండ్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.